neethi kathalu TV.
వారం గడిచింది. రోజులానే ఆ రోజు ఉదయాన్నే చేపల సంతకు వెళ్లాడు సాగరయ్య. అకస్మాత్తుగా సైకిల్ చైను ఊడిపోయింది. ఒక్కసారిగా సాగరయ్యకు భయం వేసింది. మళ్ళీ ఇలా అయిందేంటి అని దిగులుగా ఆ సందులోనే ఆగిపోయాడు. వారం క్రితం జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఇంటికి వెళ్లిన తర్వాత వాళ్ళ ఆవిడ సరసం ఏమని అందో గుర్తు చేసుకున్నాడు. వారం క్రితం ఆ రోజు రంగయ్య ఇంటి నుండి తన ఇంటికెళ్లాక జరిగింది మొత్తం సరసానికి చెప్పాడు. సరసం అంతా విని ఇలా అంది. ఏమయ్యా, ఎందుకు బాధపడుతున్నావు? తప్పును సరిదిద్దుకున్నావు కదా.
అవునే, కానీ ఆ మచ్చలా ఉండిపోతుంది కదా.
నీ గురించి ఊరంతా తెలుసయ్యా. ఏమవ్వదు, నీ పని నువ్వు నిజాయితీగా చేస్తావు, అలానే చెయ్యి, అంతే
అంతేలే
అనుకుంటూ అలా ఉన్నాడు. ఆ విషయం ఇప్పుడు గుర్తు చేసుకుంటూ,
నేను నా పని జాగ్రత్తగా నిజాయితీగా చేసుకుంటాను కాబట్టి ఏమీ కాదు
అని సైకిల్ చేలు పెట్టడానికని ప్రయత్నించాడు. ఒక 4 సార్లు ప్రయత్నించాడు. కాని అవ్వకపోగా తన చేతులు మొత్తం నల్లగా జిగురుగా అయిపోయాయి. ఇంక చివరిగా ఒక్కసారిగా మళ్లీ ప్రయత్నిద్దామని ప్రయత్నించగా అప్పుడయింది. పక్కన ఉన్న బోరు దగ్గరకు వెళ్లి చేతులు కడుక్కుని సైకిల్ దగ్గరకు వచ్చాడు. దేవుణ్ణి ఈ రోజంతా మంచిగా అవ్వాలని కోరుకుని సంతకు వెళ్ళాడు. అక్కడ ఎప్పుడూలాగానే మంచి చేపలున్నాయి. కొన్ని రకాలు తీసుకుని బుట్టలో సర్దుకున్నాడు. అక్కడ్నుండి బయటకొస్తూ ఉండగా ఒక ముసలమ్మ సాగరయ్యను పిలిచింది. సాగరయ్య, ఈరోజు మంచి చేపలొచ్చాయి, తీసుకో. సాగరయ్య ముసలమ్మ దగ్గరకు వెళ్తూ,
ఏం చేపలేంటి
అని అన్నాడు. చిన్న చేపలు, ఎండు చేపలు కూడాను. సాగరయ్య ఒక్కసారిగా అలా ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు.
ఏంటి మళ్ళీ ఆ రోజులానే అవుతుంది
అని అనుకుంటూ ముసలమ్మతో ఇలా అన్నాడు.
చిన్న చేపలు వదిలే గాని ఎండు చేపలు ఇవ్వవ్వా.
అదేంటి, ఎప్పుడు చిన్న చేపలు చిన్న తీసుకోకుండా వెళ్ళవు, మరిప్పుడే?
ఏం లేదులే అవ్వా, ఈసారి ఒకటే తీసుకుందామని.
ఆ సరేలే అంటూ ఒక పావు కేజీ ఇచ్చింది. అవి తీసుకుని డబ్బులిచ్చి బుట్టలో సర్దుకున్నాడు. అక్కడ్నుండి సైకిల్ దగ్గరికి వెళ్ళి సైకిల్ మీద బుట్ట పెట్టుకుని ఈ రోజంతా మంచే జరగాలి అని అనుకుంటూ బయలుదేరాడు. ఆ రోజు ఆ సంఘటన తర్వాత ఇంకా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు సాగరయ్య.
ఒక వీధిలో చేపలు అమ్ముతూ ఉండగా అటువైపు నుండి వెళ్తున్న రంగయ్య సాగరయ్యని చూసి దగ్గరకు వెళ్ళాడు. సాగరయ్య కూడా రంగయ్య రావడం చూసి,
అయ్యా, ఈరోజేం తెచ్చావు సాగరయ్యా?
సాగరయ్య ఏం తెచ్చాడో బుట్ట చూపిస్తూ చెప్పాడు. మనసులో మాత్రం నిన్న జరిగిందే మెదులుతుంది.
అలా ఎలా చేశాను? చూసుకుని ఉండాలి కదా. ఏమనుకుంటున్నారో?
ఈ ప్రశ్నలు మొదలవుతూ ఉన్నాయి. సాగరయ్య రంగయ్యకి మళ్లీ క్షమాపణ చెప్పాడు.
నిన్న అలా ఎలా జరిగిందో తెలియట్లేదయ్యా, క్షమించండి. అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి సాగరయ్యా, ఏమీ పర్వాలేదని, ఇంకొదిలేయ్. సరే అయ్యా, ఏం కావాలయ్యా? నిన్న తీసుకున్న చిన్న చేపలు బాగున్నాయి, మళ్ళీ ఉంటే తీసుకుందామని వచ్చా. ఈరోజు అవి రాలేదయ్యా, మళ్ళీ వచ్చిన రోజు మీ ఇంటికే తీసుకొత్తాను. సరే మరి, నేను రచ్చబండ దగ్గరికి వెళ్ళాలి, ఉంటాను.
ఆ సంఘటన తలుచుకుంటూ ఊర్లోకి బయలుదేరాడు. ఊర్లోకెళ్ళి 1-2 ఇళ్ల దగ్గర ఆగాడు. కాని వాళ్ళు ఈరోజు వద్దులే సాగరయ్య అని అన్నారు. అలా సైకిల్ని నడిపిస్తూ ఇంకొక ఇంటి ముందు నుండి వెళ్తుంటే ఆ ఇంటి ఆవిడ పిలిచింది. సాగరయ్య, ఒకసారి ఆగు
సరేనమ్మా.
అంటూ ఆగాడు. రమణమ్మ లోపల నుండి ఒక పాత్రతో పాటు డబ్బులు కూడా తీసుకొనొచ్చింది. ఏం తెచ్చావు సాగరయ్య ఈరోజు?
బొచ్చి చేపలు బాగున్నాయమ్మా ఈరోజు.
ఆహా, ఏది చూపించు. బుట్టల నుండి ఒక బొచ్చు చేపని తీసి చూపించాడు.
ఇదిగోనమ్మా, చిన్నవి లేత చేపలు.
మంచి రుచిగా ఉంటాయైతే. అప్పుడే బయటకొస్తున్న వెంకయ్యమ్మ సాగరయ్యని చూసి సైకిల్ దగ్గరకు వచ్చింది. నీకోసమే ఎదురు చూస్తున్నాను సాగరయ్య, ఈరోజు ఆలస్యమైనట్టుందే.
అవునమ్మా, ఈరోజు సైకిల్ కొంచెం ఇబ్బంది పెట్టిందిలే.
ఓ, ఏం తెచ్చావేంటి? ఎండు చేపలున్నాయా?
తెచ్చాను.
ఓ, నాకిస్తావేంటి? పులుసు పెట్టడానికి బాగుంటాయిగా.
ఎందుకు బాగోదమ్మా, ఓ మామిడికాయ వేసి పులుసు పెడితే చాలా బాగుంటది.
అవునవునులే, అదే అనుకుంటున్నా. చాలా రోజులైంది. నేను చాలా రోజులైంది ఎండు చేపలు పులుసు పెట్టి. సరేలే సాగరయ్య, 2 బొచ్చులివ్వు
సరేనమ్మా, ఒక్క నిమిషం.
అంటూ 2 చేపలు తీసి రమణమ్మ తీసుకొచ్చిన గిన్నెలో పెట్టాడు. రమణమ్మ 2 అణాలు తీసుకో సాగరయ్య అంటూ ఇచ్చింది. నాకు కూడా ఇచ్చెయ్యి, ఈలోగా నేను లోపలికి వెళ్ళి గిన్నె తీసుకొనొస్తా అంటూ లోపలికెళ్ళింది. ఈలోగా రమణమ్మ, అయితే ఇంక నేను వెళ్తాను అని వాళ్ళిద్దరికీ చెప్పి తాను లోపలికెళ్ళిపోయింది. వెంకాయమ్మ ఇవ్వమన్న ఎండు చేపల్ని తీస్తూ ఉండగా వెంకాయమ్మ గిన్నె అలాగే డబ్బులు కూడా తీసుకునొచ్చేసింది.
అంత కంగారెందుకమ్మా, ఇక్కడే ఉంటానుగా.
ఏ లేదులే సాగరయ్య, పొయ్యి మీద నీళ్లు పెట్టి వచ్చాను. అవి బాగా ఎక్కువగా కాగిపోతేను మళ్ళీ ఈయన ఇబ్బంది పడతారు, అందుకే తొందరగా వెళ్ళాలని.
ఓ అయితే ఇదిగో గిన్నిస్తే పెట్టేస్తాను.
సాగరయ్య తూకం వేసిన ఎండి చేపలు గిన్నెలో పెట్టి ఇచ్చాడు. వెంకయ్యమ్మ ఒక అణా ఇచ్చి, ఉంటాను సాగరయ్య మరి అంటూ లోపలికి తొందరగా వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్క వీధి తిరుగుతూ అమ్ముతూ ఉండగా ఆ రోజు ఉదయం నుండి ఎండగా ఉన్న అకస్మాత్తుగా గాలి మొదలైంది. అయినా సరే పెద్ద గాలి కాదులే అనుకుని చేపలమ్మా చేపలు అనుకుంటూ వీధి వీధి తిరిగాడు సాగరయ్య. ఈలోగా అక్కడున్న సర్పంచు సుబ్బారావు సాగరయ్యని పిలిచాడు.
ఇదిగో సాగరయ్య, ఓసారి ఇలారా.
సాగరయ్య విని వస్తున్నానయ్యా అంటూ అక్కడికి వెళ్ళాడు. అక్కడే పక్కన ఉన్న రామయ్య ఏమడుగుతారు ఈ సర్పంచ్ గారు అని మనసులో అనుకున్నాడు.
ఎలా సాగుతుంది నీ వ్యాపారం? బావుందయ్యా, ఊరోళ్ళ దయ వల్ల బానే సాగుతుందయ్యా. అవునవును, మరేంటి ఈ మధ్య ఏదో మోసం చేశావని విన్నాను.
సాగరయ్య కంగారు పడుతూ,
అయ్యా మోసం కాదయ్యా, చూసుకోకుండా అట్ట చేశాను. రంగయ్య గారి దగ్గరికి వెళ్ళి ఒక అనా తిరిగిచ్చేశాను కూడా. ఇంకోసారి అలా జరగకుండా చూసుకో మరి.
అదంతా వింటున్న రామయ్య అడ్డుపడి ఇలా అన్నాడు.
సాగరయ్య కావాలని అలా చేయడని మీకు కూడా తెలుసు కదండి. మరి పంచాయతీ ఎందుకంటారు? అయినా అది జరిగి వారం గడుస్తుంది.
పక్కన ఉన్న వాళ్ళంతా కూడా అవును అంటుంటే ఇక సర్పంచ్ సుబ్బారావు ఏమీ అనలేక,
అవునులే, జాగ్రత్త చెప్తున్నానంతే. సాగరయ్య మంచివాడని నాకు కూడా తెలుసు
అని మిగతా వాళ్ల వైపు చూస్తూ అన్నాడు. సాగరయ్య వైపు చూస్తూ ఇలా
సర్లే వెళ్ళు సాగరయ్య.
అని అన్నాడు.
నన్ను నమ్ముతున్నందుకు ధన్యవాదాలయ్యా. ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు. అప్పుడు సమయం ఉదయం 9 అవుతుంది. ఇంకా ఎవరు కొనరులే అనుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో కాంతమ్మ కనిపించింది.
ఏం కాంతమ్మా, బొచ్చు చేపలు తెచ్చాను, తీసుకుంటావా? నీకిష్టం కదా.
అయ్యో అవునా, నేను మా ఆయనతో మాంసం తెమ్మని చెప్పానే.
ఓహో సరేలే, కోడికూరా.
అవునవును, చాలా రోజులైందని తీసుకురమ్మన్నాను.
ఓహో సరేలే, కోడికూరా.
అంతకన్నానా మంచిదైతే ఇంటికి వెళ్ళాలి, ఉంటాను సాగరయ్య అని అలా ఇంకొక వీధికి చేపలమ్మ అంటూ వెళ్ళాడు. కొంతమంది పలకరిస్తూ ఆగమని కొనుక్కున్నారు. ఇంకొంతమంది పలకరించి వెళ్ళిపోయారు. ఇంకా 11 అవుతుండగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికొచ్చేసరికి వాళ్ళ ఆవిడ బయట మాంసం కడుగుతూ కనిపించింది.
మాంసం తీసుకున్నావా?
అవునయ్యా, చాలా రోజులైంది కదా అని.
కాంతమ్మ కూడా అదే అంది, చాలా రోజులైందంట మాంసం తిని.
అవును మరి, మన చేపలు ఎంత బాగున్నా అప్పుడప్పుడు ఇది కూడా తినడం మంచిదేగా.
అవునవును
అని నవ్వుతూ ఆ రోజులా మళ్ళీ అవ్వనందుకు దేవుడికి మనసులో కృతజ్ఞతలు చెప్తూ సాగరయ్య అలానే సరసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మిగిలిన రోజు ఆనందంగా గడిపారు. అది అందమైన పల్లెటూరు. అప్పుడే వీధిలో మేఘాలు అల్లుకుంటున్నాయి. గుమ్మడి తోట దగ్గర నుండి ముసలవ్వైన సీతమ్మ నడుచుకుంటూ చిన్న కుక్కని పట్టుకొని ఇంటికొస్తుంది. ఈరోజు వాతావరణం చాలా బాగుంది దేవి. ఎందుకో మనసు చాలా హాయిగా అనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది కొత్తగా మాట్లాడుతున్నారు. ఏం గుర్తొచ్చింది అత్తమ్మ మీకు? ఈ రోజుల్లో ఇలా వర్షం పడేటప్పుడు నా భర్త రాములు, నా కొడుకు శేఖర్ చక్కగా ఇలాంటి వాతావరణంలో మటన్ కూర వండుకుని తినేవాళ్ళం. ఇంతలో అక్కడికొచ్చిన శేఖర్,
ఏంటమ్మా దేవితో ఏదో చెప్తున్నావు?
ఏం లేదురా, చిన్నప్పుడు నువ్వెంత ఇష్టంగా మటన్ కూర తినేవాడివో ఇలాంటి వాతావరణంలో అని గుర్తు చేసుకుంటున్నా.
నిజమేనమ్మా, నువ్వు మటన్ కూర వండితే ఆ రుచే వేరు. నాన్న నేను లొట్టలేసుకుని తినేవాళ్ళం.
సీతమ్మ మనవడు రాజు సీతమ్మ కొంగును తుడుచుకుంటూ,
నానమ్మా, నువ్విలా చెప్తుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది నానమ్మా. నువ్విలా చెప్పటం కాదు, నాన్నను వెళ్ళి మటన్ కూర తీసుకురమ్మని చెప్పు. ఇక్కడెక్కడి మటన్ కూర మీ నానమ్మ వండదురా. మీ తాతయ్య స్నేహితుడు గంగయ్య ఊరి నుంచి తెచ్చిన మటన్ కూర మాత్రమే వండుతుంది.
ఏమోరా, అన్నయ్య ఊరు నుండి తెచ్చిన మాంసం చాలా రుచిగా ఉంటుంది. అదే నాకు కూడా వండడం అలవాటైపోయింది. ఇలాంటి వర్షంలో కుండలో మటన్ కూర వండితే ఆ రుచి అద్భుతం. మీరు చెప్పింది బాగానే ఉంది, కాని ఇప్పుడే మాంసం గురించి చెప్తున్నావు కాని అత్తమ్మ, ఈ వానలో ఎవరు తీసుకొస్తారు చెప్పండి?
అదేంటో గాని ఆ గంగయ్య మావయ్య మా అమ్మ అతన్ని తలుచుకునే వారంలోపే వస్తాడింటికి.
అవునా, భలే వింతగా ఉంది. అయినా అత్తమ్మ, మీకెందుకు అంతగా మటన్ కూర ఇష్టం? వానంటేనే మటన్ పులుసు గుర్తుకొస్తుంది. మా రోజుల్లో వర్షం కురిస్తే మా నాయనమ్మ పొగాకు తాగుతూ చిటికెలో వేప మట్టితో మటన్ పులుసు వండేది. ఇప్పుడంత రుచిగా ఎవరు వండుతున్నారు చెప్పు? కాబట్టి నేను వండుతాను, నువ్వు నేర్చుకో. అలా 2 రోజులు గడిచాయి. గంగయ్య సీతమ్మ ఇంటికి వచ్చాడు.
చెల్లెమ్మా, బావున్నావా? చూసావా దేవి, నిన్ననే చెప్పాను కదా గంగయ్య మావయ్య వస్తాడని, అనుకున్నట్టుగానే వచ్చేశాడు. ఏంట్రా నా గురించి నా కూతురికేదో చెప్తున్నావు? ఏం లేదు మావయ్య, నీ గురించే నిన్న మాట్లాడుకున్నాంలే. అందుకేనా సీతమ్మని చూడాలన్న ఆలోచన నా మదిలో కలిగింది, ఇదిగో ఇలా వచ్చాను.
ఎలానో వచ్చావు, మీ ఊరి నుంచి మటన్ కూర తేలేకపోయావా? నేను మటన్ కూర తేలేదని నీకెవరు చెప్పారా? మటన్ కూర తీసుకురావడానికి నేనిక్కడికి వచ్చాను. నిన్న వాతావరణానికి సీతమ్మకి నేను బాగా గుర్తొచ్చుంటానని ఆలోచించే మటన్ కొని తీసుకొచ్చాను.
చూసావా శేఖర్, నన్ను మా అన్నయ్య ఎంత బాగా అర్థం చేసుకున్నాడో. ఈ మటన్తో మంచిగా కూర వండుతాను, కడుపు నిండా తిని వెళ్ళు, సరేనా?
ఏం మాట్లాడుతున్నావు చెల్లెమ్మ? ఈరోజు నాకు మంచి కూర దొరుకుతుందని చెప్పి ఉదయం కూడా ఏమీ తినకుండా వచ్చాను, కడుపు నిండా తిందామని చెప్పి.
ఆ, ఒక గంటలో వండి పెడతాను. అలా కూర్చొని మీరు మాట్లాడుతూ ఉండండి. వంటగదిలో సీతమ్మ, దేవి ఇద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అసలు అంత రుచిగా ఎలా చేస్తారత్తమ్మా? ఏం లేదు కోడలా, ఒక మట్టి కుండ తీసుకుని పొయ్యి రాచేసి మటన్ని బాగా కడిగి శుభ్రం చేసి కుండలో నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి దంచి వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి పెట్టేసి మూత పెట్టి ఉడికించేస్తే సరి. అంతేనా? ఇంత సులభమా? వంట అందరూ చెయ్యొచ్చు, కాని రుచిగా కొంతమంది చేతుల్లోనే కుదురుతుంది. అది ఎంతో ఇష్టంతో ఏకాగ్రతతో చెయ్యాలి. ఒక్క వంటే కాదు, మనం ఏ పని చేసినా కూడా శ్రద్ధతో చేస్తే ఆ పని మనకు ఎంతో సులభమవుతుంది. ఏదైనా పని మనం ఇష్టంతో మొదలుపెట్టినప్పుడే ఆ పని పూర్తయిపోతుందని నమ్మకముండదు. ఆ పని పూర్తవ్వాలంటే నీలో ఓర్పు, సహనం, శ్రద్ధ, కష్టముంటేనే ఆ పనిలో గెలుపు సాధించగలవు. మీరు చెప్పింది నిజమే అత్తమ్మా. పెద్దల మాట చద్దన్నం మూటని ఊరికే అనరు కదా.
చెల్లెమ్మ, వాసనలు గుమగుమలాడిపోతున్నాయి. ఇంకా ఎంతసేపు వండుతావు? త్వరగా వడ్డించేయి, ఆకలేస్తుంది, తింటాంగాని.
నువ్వు ఆగరా అన్నయ్య, ఇంకో పావు గంటలో అయిపోతుంది, వంట వడ్డించేస్తాను. అత్తమ్మా, నిజంగా వంట వాసన గుమగుమలాడిపోతుంది. మీ చెయ్యి వంటే అద్భుతం. అత్తమ్మా, నాకొక సందేహం. ఇప్పుడే మటన్ కూర వండాలని ఎందుకు అనిపించింది మీకు? అప్పట్లో మీ మావయ్య బ్రతికుండేటప్పుడు నాకిష్టమని మటన్ ఎక్కడ దొరికినా ఎంత దూరమో వెళ్ళి తీసుకుని వచ్చేవారు. నాకు ఈ ఇష్టం వర్షాకాలంలో కలిగింది. అవునా అత్తమ్మా? అయితే మావయ్య మిమ్మల్ని బాగా చూసుకునేవారైతే? బాగా కాదు, బంగారంలా చూసుకునేవారు.
అయితే నేను నిన్నిప్పుడు చూసుకోవటం లేదా అమ్మా?
నీకు వంటగదిలో ఏం పనిరా? మా మాటలు దొంగచాటుగా వింటున్నావా?
అదేం లేదమ్మా, బాగా నీ వంట వాసన బయటికొస్తుంది.
చూసావా దేవి, వీడు ఎంతే. మటన్ కూర చెయ్యడం మొదలుపెట్టిన దగ్గర నుండి అది పూర్తయ్యేంత వరకు అస్సలు ఒప్పుకోవడం. చిన్నపిల్లల చేష్టలు పోలేదింకా వీడికి. సీతమ్మ మాటలకు దేవి నవ్వింది. నిజమే అత్తమ్మ, ఈ వాసనకి ఎవరైనా ఉండలేరు. ఎంత త్వరగా తినేద్దామా అనిపిస్తుంది. అందులో తప్పేముంది?
ఇంకా ఎంతసేపు సీతమ్మ, ఆకలేస్తుంది, కడుపులో ఎలకలు బరగడుతున్నాయి, త్వరగా వడ్డించు.
అంత ఓపిక లేకుండా ఎలా ఉన్నారసలు మీరు? కూర వండే అంత సమయం కూడా ఇవ్వడం లేదు నాకు. సీతమ్మ మాటలకు అందరూ నవ్వారు. అందరూ ఒకే దగ్గర కూర్చుని వేడివేడి మటన్ పులుసుతో అన్నం తింటున్నారు.
ఆహా, రుచి అద్భుతం. అమ్మా, ఇంత రుచిగా చేశావేంటి? ఈ వంట వాసనకి ఊరంతా ఇక్కడికే వస్తారు. అలా చేసావమ్మా నువ్వు వంట.
నువ్వు మరీ పొగడయ్యకురా, ఇంకొంచెం కూర వేస్తాన్లే. ఆయన చెప్పింది నిజమే అత్తమ్మా, కూర నిజంగా అద్భుతంగా ఉంది. మీరు చెప్పినట్టుగా మీ చెయ్యి మటన్ కూర చెయ్యడంలో ఆరి తెరిపోయిందనుకోండి. ఈ వర్షంలో మటన్ పులుసు గుర్తుండిపోయే జ్ఞాపకం. ఇంకెప్పుడు వర్షం పడినా కూడా మీరు ఈ మటన్ కూరే గుర్తుకొస్తుంది నాకు.
నానమ్మా, ఈ కూర మళ్ళీ చేస్తావా?
ఎందుకు మనవడా అలా అడిగావు?
ఈ వంట రుచి నా స్నేహితులకు కూడా చూపిస్తాను నానమ్మా.
సరేలే, నీ స్నేహితులని తీసుకొనిరా. నేను వండి పెట్టాలంటే మీరు బాగా చదువుకోవాలి. అలాగే ఈ విషయం మీ స్నేహితులకు కూడా చెప్పు.
సరే నానమ్మా, మా నానమ్మ బంగారం.
ఇంతలో పక్కింట్లో ఉన్న బంగారమ్మ వచ్చింది. ఏంటి సీతమ్మ, నీ ఇంట్లో వాసనలు గుమగుమలాడిపోతున్నాయి? నాకు తెలిసి నువ్వు మటన్ కూడా ఖచ్చితంగా వండే ఉంటావులే. నువ్వు వండినట్టు ఎవ్వరూ వండరు. ఆ దేవి, కొంచెం గిన్నె అందుకో అమ్మా, కొంచెం కూర వేస్తాను బంగారమ్మకు. అవసరం లేదులే, నేనే పట్టుకొనొచ్చాను. బంగారమ్మ మాటలకు అందరూ నవ్వుకున్నారు. నీలా ఎవరు వంట చేయలేరే సీతమ్మ. నువ్వు వండితే ఆ మటన్ కూర రుచే వేరు. నేను అనుకుంటూనే ఉన్నాను, ఇలాంటి వాతావరణంలో ఖచ్చితంగా సీతమ్మ మటన్ కూర వండుతుంది అని. ఎందుకంటే నేనెన్నో సంవత్సరాల నుండి చూస్తూనే ఉన్నాను కదా. సీతమ్మ తన పాత ఫోటో పక్కన పెట్టుకుని చిన్న అరటి ఆకుపై మటన్ పులుసుతో అన్నం పెడుతుంది. అప్పుడే మళ్ళీ వర్షం మొదలవుతుంది. ఏం చేస్తున్నారత్తమ్మా? ఫోటో దగ్గర కూడా పెడుతున్నారు? ముసలవ్వ నిశ్శబ్దంగా, ఎందుకో మీ మావయ్య గుర్తుకొచ్చారు. నేను వంట చేస్తే ఎంతో ఇష్టంగా తినేవారు. అందుకే అంటారు, మనతో మనుషులుండగానే అభిమానించాలి అని. వారినొక్కసారి కోల్పోతే జీవితంలో ఇంకెప్పుడు కలుసుకోలేము. వాళ్ళు మన జ్ఞాపకాల్లో మాత్రమే మిగులుతారు.
ఏదేమైనా చెల్లెమ్మ, నువ్వు చేసిన వంట వల్ల మాకెప్పుడూ గుర్తుండిపోతావు. అంత బాగా చేస్తావు మటన్ కూర. సరేగాని చెల్లెమ్మా, ఇంకెప్పుడు మళ్ళీ చేస్తావు ఈ కూర చెప్పు.
మళ్ళీ వచ్చే సంవత్సరం అవుతుందేమో.
అలా అంటున్నావేంటమ్మా?
మళ్ళీ వర్షాకాలం రావాలి కదా. సీతమ్మ మాటలకు అందరూ నవ్వుకున్నారు.
ఈ కథలోని నీతేంటంటే, జ్ఞాపకాలతో ముడిపడి ఉన్న ప్రతి చిన్న పని కూడా మన జీవితానికి ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. మన వయసు ఎంతైనా సరే మనం ప్రేమతో చేసిన పనుల రుచి ఎప్పటికీ చెరగదు. అమ్మ ప్రేమ, కుటుంబ అనుబంధం, జ్ఞాపకాలు కలిసినప్పుడు వంటకమే కాదు, జీవితం కూడా మంచిగా మారుతుంది.